కస్టమర్లకు మెరుగైన సేవలు అందించడమే costal bank లక్ష్యమని ఆ బ్యాంక్ కూర్మన్నపాలెం శాఖ మేనేజర్ బి ప్రసాదరావు అన్నారు. బ్యాంక్ స్థాపించిన 25 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా బ్యాంక్ ఆవరణలో రజతోత్సవ వేడుకలు నిర్వహించారు. ఉదయం ఉచిత వైద్య శిబిరం ద్వారా పేదలకు వైద్య సేవలు అందించారు. సాయంత్రం జరిగిన కార్యక్రమంలో వార్షిక క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బిఎం మాట్లాడుతూ ఐదేళ్ల క్రితం ఇక్కడ ఏర్పాటు చేసిన శాఖలో 3000 పైగా చిలుకు కస్టమర్లు ఉన్నారని చెప్పారు. రుణాలు మంజూరు, ఇతర సేవలను సమర్థవంతంగా అందిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారిలో మొక్కలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఫీల్డ్ ఆఫీసర్ are Vasu, CSO Ramesh తదితరులు పాల్గొన్నారు.
బ్యాంక్ పెట్టి 25 సంవత్సరాలు అయింది. ఈ 25 సంవత్సరాల్లో మనం ప్రతి ఒక్కరికి ఆర్టీజీఎస్, నెఫ్ట్, యూపీఐ ద్వారా ట్రాన్సాక్షన్ చేస్తున్నాం. అదేవిధంగా IT returns లేకుండా 25 లక్షల వరకు మన హోమ్ లోన్ సదుపాయం ఉన్నది. ప్రతి ఒక్కరికి చిన్న సన్నకారు రైతులకు కూడా లోన్ ఇష్యూ చేస్తున్నాం. ఏదైనా కూడా మనం సర్వీస్ ఓరియంటెడ్గా చేస్తున్నాం. మిగతా నేషనల్ బ్యాంక్ ధీటుగా పనిచేస్తున్నాం.
అంటే పారిశ్రామిక ప్రాంతం కదా, లేబర్ ఎక్కువ ఉంటారు కదా, వాళ్ళకి ఏ విధంగా సర్వీస్ ఇస్తారు?
చిన్న చిన్న లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చిన్న చిన్న వ్యాపారులకి మనం పర్సనల్ లోన్స్ అట్లా ఇస్తూ ఉంటున్నాం అన్నమాట.
హ్మ్.
ఒక 100 మంది వరకు పరీక్షలు చేయించడం జరిగింది.
నమస్కారం.